డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదండి. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క స్వభావం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు ముందుగా ashwini nakshatra వాళ్ళకండి, అసలు వాళ్ళ స్వభావం అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
ఓం శ్రీ గురుభ్యో నమః. సహజంగా ఏమిటంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాల్లో ప్రథమ నక్షత్రం అనేది ashwini nakshatra. చాలా మంది కూడా ఒక నక్షత్రం యొక్క క్యారెక్టర్ కానీ, ఒక రాశి యొక్క క్యారెక్టర్ కానీ, అంటే గుణాలనేవి స్వరూప స్వభావాలు, అంటే స్వభావం అనేది చెప్తుంటారు. అంటే ఈ అశ్విని నక్షత్రానికి సంబంధించిన ఈ ఆకారంలో ఉందని, రకరకాలుగా ఈ ఈ పాదంలో, ఈ నక్షత్రంలో, ఈ దేనిలో పుట్టిన వాళ్ళు ఇలా ఉంటారనేది కూడా సహజంగా జ్యోతిష్ శాస్త్రంలో కొన్ని గ్రంథాల్లో వివరించబడి చెప్పబడింది. కానీ ఇక్కడ మనం అశ్విని నక్షత్రాన్ని మనం తీసుకున్నాం అనుకోండి, అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ కూడా చిన్నప్పుడు కేతు మహర్దశలో జననం అవుతుంది. అది మేషరాశికి సంబంధించింది. మేషరాశికి అధిపతి కుజుడవుతాడు. అంటే ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కేతు యొక్క ప్రభావము, కుజుడు యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అంటే అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు. వాళ్ళకి చిన్నప్పుడు పుట్టినప్పుడు అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినా, రెండో పాదంలో పుట్టినా, మూడో పాదంలో పుట్టినా, నాలుగో పాదంలో పుట్టినా కూడా వాళ్ళకి జన్మించినప్పుడు కేతు మహర్దశ ప్రారంభమవుతుంది. వాళ్ళ యొక్క రాస్యాధిపతి వచ్చేటప్పటికి కుజుడు అవుతాడు. అంటే ఆ రెండు గ్రహాల యొక్క ప్రభావం కూడా వాళ్ళ జీవితం మీద పడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అయితే ఇప్పుడు దానికి ఇక్కడ ఏమవుతుందంటే నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఏంటంటే ఒకటో పాదం, రెండవ పాదం, మూడవ పాదం, నాలుగో పాదం కేతు మహర్దశ ఉంటుంది. ఏడు సంవత్సరాల పాటు కేతు మహర్దశ ఉంటుంది. వాళ్ళకు ఒకటో పాదం రెండు పాదాల్లో పుడితేనేమో కొంత వెళ్ళిపోతుంటుంది, అలాగే మూడు పాదాల్లో అయితేనేమో కొంత వెళ్ళిపోతుంటుంది, నాలుగో పాదం చివర్లో ఉంటుంది. చాలా తక్కువ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. అయితే ఏడు సంవత్సరాల పాటు కేతు మహర్దశలో వాళ్ళు ఉంటారని అర్థం. అంటే వాళ్ళ పాదాన్ని బట్టి మనం మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ బట్టి తగ్గిపోతూ ఉంటుంది అని అర్థం. కానీ కేతు యొక్క ప్రభావం అలానే కుజుడి యొక్క ప్రభావం అనేది గ్యారంటీగా ఉంటుంది వాళ్ళ జీవితం మీద. అది నెంబర్ వన్ ఫస్ట్ పాయింట్ ఇందులో. అలానే స్వభావం ఎలా ఉంటుంది అని మనం చూస్తే సాహసము, శౌర్యము, కోపము, ఉద్రిక్తత ఇలాంటి స్వభావాలు అనేవి కొన్ని ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఉన్నట్టుండి మారిపోవటం, ఉన్నట్టుండి కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే స్వభావ స్వరూపాల్లో కొన్ని కొన్ని మారిపోతుంటాయి. అంటే అందంగా ఉండటం ఒకటి ఉంటుంది, అనుకూలవంతుడుగా ఉండే అవకాశాలు ఉంటాయి, కోపం ఉండే అవకాశం ఉంటుంది, శౌర్యం ఉండే అవకాశం ఉంది, పరాక్రమం అంటే హార్ష్గా ఉండటం అని అర్థం. కొంత హార్ష్గా ఉండే అవకాశాలు ఉంటాయి జాతక పరంగా, అంటే మెజారిటీ ఆఫ్ the people. అయితే ఈ కోపం ఒకటి, అంటే కోపంతో పాటు ఏంటంటే ధనార్జన చేస్తాడు, మళ్ళీ కీర్తివంతుడు, అలానే దేహ దారుఢ్యం అంటే మంచి పర్సనాలిటీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దేహ దారుఢ్యం అంటే ఎవరికి అర్థం కాకపోవచ్చు, అంటే మరీ తెలుగు పదాలు ఎక్కువ అవుతాయి. అందువల్ల మంచి పర్సనాలిటీ ఉండొచ్చు, ఒక ఫేమస్ పర్స ఫేమస్ కావచ్చు, అలానే ఇన్కమ్ని బాగా గ్రోత్ చేసేవాడు కావచ్చు, అంటే డబ్బు సంపాదించేవాడు కావచ్చు, ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే అజాగ్రత్తగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే అనవసరమైన డిస్టర్బెన్స్ పొందే అవకాశాలు కొంతమందికి ఉంటాయి వీళ్ళలో. అంటే ఆచితూచి అడుగు వేయటం అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళు. ఇప్పుడు సహజంగా ఏంటంటే అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు జన్మ ఆ కేతు యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మిక చింతన బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఫస్ట్లో కొంత తగ్గుతూ ఉన్నా కూడా వయసు పెరిగే కొద్దలా పెరుగుతూ ఉంటుంది అని అర్థం. అంటే ఆధ్యాత్మిక పరంగా కానీ, ధార్మిక కార్యక్రమాలు కానీ, పరోపకారాలు కానీ చేసే అవకాశాలు ఉంటాయి. అలాంటివి సంఘటన జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు చిన్నప్పుడు చేయకపోవచ్చు, పెద్ద అయిన తర్వాత చేయొచ్చు. చిన్నప్పుడు బాగుండి కూడా పెద్ద అయిన తర్వాత కూడా రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే వాళ్ళలో ఆధ్యాత్మిక పరంగా అయితే మటుకు ఉంటుంది, ఒక ఆధ్యాత్మిక శక్తి అనేది బాగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు మన స్త్రీలకు సంబంధించిన విషయాలకి ముందుగా మనం వెళ్తే జ్ఞానము అంటే మంచి నాలెడ్జ్ తోటి ఉంటారు స్త్రీలు. కొంత ప్రౌడ్గా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఎకనామిక్ గ్రోత్ చేస్తారు, కానీ కొద్దిగా అహంకారపూరితంగా ఉండే అవకాశాలు ఒకటి, గర్వంగా ఉండే అవకాశాలు ఉంటాయి. విద్య యందు రాణించే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక భక్తితోటి బాగా నాకే తెలుసనే పాయింట్ ఉండేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. అంటే ashwini nakshatram జ్యోతిష్ శాస్త్రంలో చెప్పిన స్వభావం అలా చెప్పారు అది. అయితే దీనిలో ఈ స్వభావంలో ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొంత ముందుకు వెళ్తారు. కానీ మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీ రివర్స్ అయ్యి అనుభవాన్ని సంపాదించడానికి వీళ్ళు ముందుకు తీసుకుని వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు పుట్టినప్పుడు కేతు మహర్దశలో జన్మిస్తారు. ఆ తర్వాత కేతు మహర్దశ కొన్నాళ్ల తర్వాత శుక్ర మహర్దశ ఉంది. వెను వెంటనే వాళ్ళకి ఇరవై సంవత్సరాల పాటు శుక్ర మహర్దశ వస్తుంది. అంటే సుమారుగా వాళ్ళు ఐదు ఐదు సంవత్సరాలు కేతు మహర్దశ ఉన్నప్పుడు జన్మించినప్పుడు తర్వాత ఇరవై ఏళ్ళు మటుకు బ్రహ్మాండంగా శుక్ర మహర్దశ వస్తుంది.
అంటే శుక్ర మహర్దశ అంటే వాళ్ళ జగ్న జన్మ లగ్నాన్ని బట్టి మళ్ళీ ఆ మహర్దశ కలిసి వస్తుందా రాలేదని చూసుకోవాలి నిజం చెప్పాలంటే. ఆ శుక్ర మహర్దశ రావటం, మళ్ళీ తర్వాత రవి మహర్దశ, చంద్ర మహర్దశ, కుజ మహర్దశ, అలానే రాహు మహర్దశ, గురు మహర్దశ, బుధ మహర్దశలు వస్తాయి. అయితే మహర్దశ వచ్చిన తర్వాత ఒక మంచి మహర్దశ శుక్ర మహర్దశ అనేది వస్తుంది. ఈ శుక్ర మహర్దశలోనే కొంతమందికి వివాహాలు, శుభ కార్యక్రమాల్లో, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు, వాళ్ళ యొక్క వివాహాలు, ప్రేమ వివాహాలు, అలానే చిన్న వయసులో ధనం సంపాదించే అవకాశం. అలా నెక్స్ట్ వచ్చే రవి మహర్దశ కూడా వాళ్ళకు అనుకూలమైన మహర్దశ. అంటే రవి మహర్దశ ఇక్కడ అనుకూలమైన మహర్దశ వస్తుంది. తర్వాత చంద్ర మహర్దశ కూడా వాళ్ళకి కొంత మానసికంగా ఒత్తిళ్లు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఈ నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా దేవుడి ఆరాధన అలాంటివి ఏమైనా ఉంటాయండి?
చేసుకోవాలమ్మా.
అంటే
ప్రత్యేకంగా వీళ్ళు ఆరాధన చేయాల్సింది ఏంటంటే మెయిన్ ముఖ్యంగా గణపతిని యొక్క ఆరాధన చేయాలి.
ఈ నక్షత్రం
అంటే కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి ఆ గణపతిలో గకార అష్టోత్తరంతో గణపతి యొక్క ఆరాధన చేయాలి. మామూలుగా గణపతి ఓ సుమకాయనమో ఏకదంతాయనమో కపిలాయనమని గణపతి ఆరాధన ఉంటుంది. కానీ గకార అష్టోత్తరంతో చేస్తే చాలా మంచిది. అది గరికతో చేయటం చాలా మంచిది. అలానే వీళ్ళు బుధవారం రోజున హస్తా నక్షత్రం రోజున గణపతి ఆరాధన చేయాలి. ఆ గణపతి ఆరాధన కూడా ఎలా ఉంటుంది? ఇక మంత్రం వచ్చిన వాళ్ళు గణపతి అధర్వణ శీర్షం అని ఒకటి ఉంటుంది. ఆ గణపతి యొక్క ప్రార్థనని చేయాలి. అంటే అభిషేకం చేయాలి గణపతికి. అంటే పంచామృతంతో, పండ్ల రసంతో, చెరుకు రసంతో, గరిక నీళ్లతోటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అంటే గణపతిని ప్రత్యేకంగా వాళ్ళు ఆరాధన చేయటం మంచిది. దానితో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం లేదా సుబ్రహ్మణ్య స్వామి యొక్క మంత్రం అంటే తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే గణపతి గాయత్రి మంత్రాలు ఉంటాయి. ఆ గణపతి యొక్క గాయత్రి మంత్రాలను కూడా వాళ్ళు చక్కగా చదువుకోవటం చాలా మంచిది. అంటే గణపతిని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయాలి. అయితే చాలా మంది కూడా ఆలోచన చేసేది ఏంటంటే ashwini nakshatra వాళ్ళు మేము ఏ స్టోన్ ధరించాలనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాస్తవంగా ఏంటంటే ashwini nakshatra వాళ్ళు కేతు నక్షత్రానికి సంబంధించిన జాతకులు కాబట్టి కొంతమందికి రాశి పరంగా ధరించాలా నక్షత్ర పరంగా ధరించాలనేది కూడా చాలా డౌట్లు ఉంటాయి యాక్చువల్గా అయితే. కానీ ఇక్కడ ఏంటంటే నక్షత్రపరం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే వైఢూర్యం ఎప్పుడైనా కూడా ధరించవచ్చు వాళ్ళు. అలానే పగడం అనేది కూడా ధరించవచ్చు. పగడం వల్ల కొన్ని ప్రమాదాలు తప్పిపోతాయి. మేషరాశికి అధిపతి కుజుడు కాబట్టి అంటే పగడము వైఢూర్యము రెండూ ధరించవచ్చు. అంటే ఆ యొక్క కాలాన్ని చూడాలి. అంటే మనకు కుజ దోషం ఉందా లేదా, కుజుడు బాగున్నాడా లేదా జాతక పరంగా చూసి ధరించాలి. కానీ వైడూర్యం మటుకు ఖచ్చితంగా వాళ్ళు ధరించడం అనేది చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.